బండి తీయాలా? రెడీ ఉండాలా?
ITBP, CISF ఇవి. మళ్ళా అంతర్గత రక్షణ అంటే మనము పోలీస్. వీళ్ళలో చనిపోయే జవాన్లు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరు ఉన్నా వీరమరణము పొందినట్లే. ఆ వీరమరణముకు ఒక దినమును పాటించాలి కాబట్టి 21 October 1959 నుంచి అమరవీరుల సంస్మరణ దినము పాటించనైతున్నది.
సబ్జెక్ట్ మీద గ్రిప్ పెరగగలుగుతుంది. ఓకేనా? మీరు ఇప్పటి నుంచి ప్రజలతో మమేకం కావండి. ఎలక్షన్స్ 99% రావచ్చు కాబట్టి ప్రతి విలేజ్లో తిరిగి కొద్దిగా పబ్లిక్తో ర్యాపో పెంచుకుంటే బాగుంటుంది. ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది. కౌ స్లాటర్ చేస్తారు కదా, మా చీకోటి ప్రవీణ్ దగ్గర నిన్న ఇన్సిడెంట్ అయింది కదా మొన్న, తెలుసా మీకు హైదరాబాద్లో ఏం ఇన్సిడెంట్ అయిందో? ఏమైంది? గోరక్షక్ మామూలుగా వెహికల్లో గోవులు తీసుకెళ్తుంటారు కదా, అంటే వాళ్ళకు కూడా సబ్జెక్ట్ మొత్తం తెలియకపోవచ్చు. గోరక్షక్ కూడా ఏది ఆవును మాత్రమే స్లాటర్ చేయొద్దు, 5 years బేబీని స్లాటర్ చేయొద్దు. పెద్దవి తీసుకపోతే ఆపడానికి వాళ్ళకు కూడా లేదు. ఇంటిమేషన్ మనకి ఇవ్వాలి, పోలీస్ చేయాలి, కానీ వాళ్ళు చేయడం కూడా తప్పే. అలా చేయకుండా మనం ముందే మనం గట్టిగా ఎవరు చేస్తున్నారు అలాంటి వాళ్ళు మనం పసిగట్టి వాళ్ళ ముందే కొద్ది కౌన్సిలింగ్ చేస్తే ప్రాబ్లం లేదు. వాళ్ళు యంగ్ యూత్ ఉంటారు కాబట్టి, యువకులు ఉంటారు కాబట్టి కొద్ది సబ్జెక్ట్ తెలియకపోవచ్చు, లేదా యువకులు ఎవరో ప్రోత్సహిస్తే పోయి చేయడం వల్ల ఒక ప్రాణానికి ప్రమాదం జరుగుతుంది. అక్కడ హిందూ ముస్లిం అనేది సబ్జెక్ట్ లేకపోయినా.